Hello, welcome back to my channel. అందరూ బాగున్నారా? ఈరోజు నేను లివర్ గ్రేవీ రెసిపీని చేసి చూపించబోతున్నాను. మీరు కూడా ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ నేను ఒక బాండీలో ఒక సిక్స్ టు సెవెన్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకొని హీట్ చేసేసుకున్నాను. అవి హీట్ అయ్యాక ఒక రెండు పట్ట అలాగే లవంగం వేసేసుకొని వేయించుకునేయాలి. అలాగే దాంట్లోనే కొంచెం కరివేపాకు కూడా అదే నూనెలో వేసేసుకోండి. అవి కొంచెం వేగాక ఇలా నేను ఒక ఫోర్ ఎర్రగడ్డలు, ఫోర్ ఆనియన్స్ వరకు నేను తీసేసుకున్నానండి. ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. అదే ఆయిల్లోకి వేసేసుకొని బాగా ఎర్రగడ్డలన్నింటినీ రోస్ట్ చేసేసుకుంటాము. ఒక టెన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనము ఇవి బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పెట్టేసుకుంటాము. ఇవి వేగేటప్పుడు ఒక ఐదు ఆరు ఇట్లా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న మిర్చిని యాడ్ చేసేస్తున్నాను నేను. పచ్చిమిర్చీలు ఇలా వేసేసి బాగా మిక్స్ చేసేస్తున్నాను. ఎర్రగడ్డలు కొంచెం వేగాక ఇలా టూ స్పూన్స్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నేను యాడ్ చేసేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాక ఇలా కొంచెం బాగా మిక్స్ చేసి పెట్టేసుకుందాము. ఈ ఎర్రగడ్డలకన్నిటికీ ఆ పేస్ట్ పట్టేలాగా మనము మిక్స్ చేసి పెట్టేసుకుందాము. ఇప్పుడు అవి బాగా వేగిపోయాక నేను ఒక మూడు టమోటాల వరకు నేను తీసేసుకున్నానండి. ఇలా చిన్నగా కట్ చేసేసుకున్నాను టమోటాలు కూడా. ఆ టమోటా పీసెస్ అన్నిటినీ అదే ఆనియన్స్లోకి వేసేసి బాగా మనము ఫ్రై చేసేసుకుంటాము. రెండు బాగా ఒక టెన్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకునేంత వరకు మనము పెట్టేసుకుంటాము. Five to ten minutes medium ఫ్లేమ్లో. చూసారా, నాకు ఇవన్నీ బాగా వేగిపోయాయి. అవన్నీ వేగిపోయాక ఇలా వాష్ చేసుకున్న లివర్ అనేది నేను యాడ్ చేసేస్తున్నానండి. నేను ఒక ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు లివర్ అనేది తీసేసుకున్నాను. ఈ లివర్ అంతా బాగా వేసేసి ఎర్రగడ్డలు, టమోటాలు పేస్ట్ అంతా ఈ లివర్కి పట్టేలాగా మనము బాగా మిక్స్ చేసి పెట్టేసుకుందాము. చూసారా, ఇలా బాగా మిక్స్ చేసి పెట్టేసుకుందాము. ఇప్పుడు అవి వేగే లోపల మనము దాంట్లోకి పేస్ట్ అనేది చేసేసుకుంటామండి. దానికోసం అని నేను కొంచెం కొత్తిమీర వేసేసుకున్నాను. అలాగే ఐదు ఆరు ఇలా వెల్లుల్లిపాయలు వేసేసుకుంటున్నాను. అట్లాగే ఒక స్పూన్ వరకు కారపొడి వేసేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు ధనియా పొడి నేను వేసేసుకున్నానండి. అలాగే లాస్ట్లో కొంచెం కల్లుప్పు అనేది వేసేసుకొని ఇవన్నీ వేసుకున్నాక కొంచెం వాటర్ అనేది యాడ్ చేసేసి మనము ఇది పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకుంటాము. ఈ పేస్ట్ వేయడం వల్ల మనకి ఆ లివర్ గ్రేవీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇదే చాలా మెయిన్ అండి. లివర్ గ్రేవీ చేసుకునేటప్పుడు ఇలా పేస్ట్ చేసుకొని పెట్టేసుకోండి. నేను పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అవి కొంచెం వేగాక లివరు ఈ పేస్ట్ అనేది మనము ఆ లివర్లో వేసేసుకుందాము. చూసారా, ఇలా వేసేసుకొని కొంచెము అన్ని ముక్కలకి పట్టేలాగా బాగా మిక్స్ చేసి పెట్టేసుకుందాము.
ఇది వేయడం వల్ల మనకి చాలా టేస్టీగా వస్తుంది ఈ రెసిపీ అనేది. ఇవన్నీకి బాగా మిక్స్ చేసుకున్నాక దీంట్లోనే కొంచెం వాటర్ అనేది నేను వేసేస్తున్నానండి. ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ లేదంటే టూ గ్లాస్ వరకు అవి మునిగే అంతగా వాటర్ అనేది వేసేసుకుంటాం మనము, ఎందుకంటే అవి ఉడకాలి కదా. ఇప్పుడు వాటర్ వేసేసుకున్నాక సాల్ట్ అనేది ఒక స్పూన్ వేస్తున్నాను. ఆల్రెడీ మనం ఇందాక మిక్సీకి పట్టేటప్పుడు వేసేసుకున్నాము ఉప్పు కారం అని, అందుకే చూసుకొని వేస్తున్నాను. నేను ఒక్కొక్క స్పూనే వేసాను. అలాగే టూ స్పూన్స్ వరకు చికెన్ మసాలా పౌడర్ అనేది యాడ్ చేసేస్తున్నానండి. ఇవన్నీ వేసేసుకున్నాక మనము ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పెట్టేసుకుందాము. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యాక మనము మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ హై ఫ్లేమ్లోనే మనము ఉడికిచ్చేసుకుంటాము. చూసారా, నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత తీసానండి మూత. నాకు ఆల్మోస్ట్ లివర్ అనేది చక్కగా ఉడికిపోయింది. లాస్ట్లో మనం దించుకునే ముందు ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా అనేది యాడ్ చేసేసాను. ఈ గరం మసాలా అనేది మీరు లాస్ట్లో యాడ్ చేసుకోండి, అప్పుడే మనకి ఫ్లేవర్ అనేది చక్కగా వస్తుంది. ఇవన్నీ వేసేసుకున్నాక నేను లాస్ట్లో కొత్తిమీర చిన్న చిన్నగా కట్ చేసుకొని పైన చల్లేసుకొని ఒకసారి మిక్స్ చేసేస్తున్నాను. ఈ గరం మసాలా అలాగే కొత్తిమీర మనం దించుకునే రెండు మూడు నిమిషాల ముందు లాస్ట్లో వేసుకుంటామండి. చూసారా, మనకి చక్కగా ఈ Liver gravy అనేది తయారైపోయింది. లివర్ కూడా చక్కగా ఉడికిపోయింది మెత్తగా. మీరు కూడా ఇదే విధంగా మీ ఇంట్లో ట్రై చేసి చూసేయండి. అలాగే టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పేసేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.